పట్టాభి స్మారక భవన నిర్మాణం కోసం పట్టాభి భవన నిర్మాణ కమిటీ రెండేళ్లుగా చేస్తున్న కృషిని మేయర్ వెంకటేశ్వరమ్మ పిచ్చి కాగితాలు అనడం హాస్యాస్పదం, హేయమని పట్టాభి భవన నిర్మాణ సాధన కమిటీ సభ్యులు ధ్వజమెత్తారు.
దాదాపుగా సంవత్సరం నుంచి జాప్యం చేయడం అనేది జరుగుతుంది. నిన్ననే ఒక ప్రెస్ మీట్లో గౌరవ నగరపాలక సంస్థ మేయర్ గారు మాట్లాడుతూ పిచ్చి కాగితాలు ఏయో ఇచ్చి వెళ్ళారు, దానికి ఎందుకు దానికి ఏమాత్రం దానికి అందులో విషయం ఏం లేదు అని చెప్పడం అనేది నిజంగా దురదృష్టకరం. గౌరవ మేయర్ గారు గమనించాలి, ది ఇరవై ఐదు నాలుగు ఇరవై రెండున రెవెన్యూ సెక్రటరీ గారు చీఫ్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇవి. ఇది పిచ్చి కాగితమా? తదుపరి జిల్లా కలెక్టర్ గారు రెవెన్యూ వారికి ఎంఆర్ఓ గారికి పంపి స్థలం కేటాయించమని సర్వే చేసి ఇచ్చినటువంటిది ది ముప్పై నాలుగు ఇరవై రెండు. ఇది పిచ్చి కాగితమా? లేదు, ఇక్కడి నుంచి దీని దరిమిల అనేక పర్యాయములు మేము దాదాపుగా దీన్ని ఈ విధంగా ప్రభుత్వం నుండి ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ కూడా దాన్ని అనుమతి ఇవ్వకపోవడంలో జాప్యం చేస్తూ, అంతేకాకుండా కలెక్టర్ గారికి ఈ కమిటీగా ఒక నిర్మాణం చేసి రిజిస్టర్ చేసుకుని ఈ కమిటీ the పదిహేను రెండు ఇరవై మూడున జిల్లా కలెక్టర్ గారికి దాదాపుగా పదిసార్లు పదిహేను రెండు ఇరవై మూడు నుంచి అనేక పర్యాయములు మున్సి స్పందనలో ఈ నగరపాలక సంస్థ వారి నుంచి అనుమతి ఇప్పించవలసిందిగా పదిసార్లు రిపోర్ట్ రిప్రజెంటేషన్ ఇవ్వటం అనేది పిచ్చి కాగితమా? తదుపరి జిల్లా న్యాయ సేవా సంస్థలో లీగల్ సర్వీసెస్ సంస్థలో ది వారు అందులో కూడా పిటిషన్ దాఖలు చేస్తే సాక్షాత్తు గౌరవ మేయర్ గారి పర్సనల్ సెక్రటరీను వారి యొక్క అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు లీగల్ సర్వీసెస్ అధి అథారిటీ వారి ముందు హాజరై, అయ్యా మా కొంత కాల వ్యవధి ఇవ్వండి, మేము రాబోయే సర్వసభ్య సమావేశంలో ఈ అంశాన్ని కేటాయించి మంజూరు ఇప్పిస్తామని మా అధికారులు గౌరవ మేయర్ గారు చెప్పారు అని వారు అధికారులు లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి దగ్గరికి వచ్చి చెప్పడం అనేది అబద్ధమా? తరిమిలో వాడు ఏదో చర్యలు తీసుకుంటామని చెప్పారు. మరి ఇవన్నింటినీ కూడా ఇంత రకంగా జరుగుతుంటే మూడు సార్లు లీగల్ సర్వీస్ అథారిటీలో నగరపాలక సంస్థ అధికారులు వచ్చి మేము ప్రయత్నం చేస్తున్నామండి, వచ్చే సమావేశంలో పెడతామని చెప్పడం కూడా అబద్ధమా? దీని దరిమిలా కూడా వారు చేస్తారనే ఉద్దేశంతో ఈ లీగల్ సర్వీస్ అథారిటీ వారు ఆ పిటిషన్ క్లోజ్ చేశారు. అయినప్పటికీ కూడా వీరు సమావేశంలో పెట్టకపోవడం వల్ల గౌరవ ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళటం అనేది జరిగింది. అక్కడ పెండింగ్లో ఉంది. అందులో మే మేయర్ గారి తరపున వకాల్తా కూడా వేయటం జరిగిందని మాకు తెలిసింది. అంటే ఇన్ని విషయాలు గత సంవత్సర కాలం నుంచి జరుగుతుంటే ఒక పిచ్చి కాగితం ఇచ్చారు అని చెప్పటం దురదృష్టకరం. నిజంగా ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకు అంటే సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు వారిచ్చినటువంటి కాగితాలు, గవర్నమెంట్ వారు ఇచ్చే కాగితాలు కూడా పిచ్చి కాగితాలా అని చెప్పి మేము అడుగుతున్నాం గౌరవ నగరపాలక సంస్థ మేయర్ గారిని. ఎందుచేత?
ఆరు నిన్న మరి ప్రెస్ మీట్లో దురదృష్టవశాత్తు మేయర్ గారు మాట్లాడిన మాటలు మాకు చాలా బాధ అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక బాధ్యత గల పదవిలో ఉన్నప్పుడు మనం అన్నీ పరిశీలించాలి, అన్నీ క్షుణ్ణంగా ఆలోచించి ఏం మాట్లాడుతున్నామా ఏంటా అనేది ప్రజల్లోకి పంపించాల్సిన సందేశం మేయర్ గారి మీద ఉంది. మేయర్ గారు మమ్మల్ని అసలు కలవనే కలవలేదు అంటున్నారు. మరి ఇది చూడండి, పద పదహారు తొమ్మిదిన పేపర్లో అన్ని పేపర్లలోనూ వచ్చింది, ఫోటోతో సహా, మేయర్ గారి ఫోటోతో సహా మేము కలిసినట్టు. ఇదంతా అబద్ధం అంటారా? మరి మీడియాలో వచ్చిన కథనాలు అబద్ధమా? మరి నిన్న సిటీ కేబుల్ ఆధారంగా మరి మేయర్ గారు ఇవన్నీ పిచ్చి కాగితాలు అంటున్నారు. పిచ్చి కాగితాలు ఏంటండి? ఇంత జరిగి మీరు న్యాయస్థానానికి కూడా వచ్చి కౌంటర్ వేసి నేను కొత్తగా వచ్చాను, దీని మీద నేను అధ్యయనం చేసుకుంటానని చెప్పిన సమాధానం మీరు. అలాంటిది పిచ్చి కాగితాలని హేళనగా మాట్లాడటం అనేది తగదు. మేయర్ గారు అంటే మాకు ఎంతో విశ్వాసం ఉంది, ఎందుకంటే అన్ని వర్గాలని కలుపుకుని పనిచేస్తారు మేయర్ గారు అని చెప్పి మేము ఎంతో ఆనందించాం చిటికిన వెంకటేశ్వరమ్మ గారు మేయర్ అయితే. మరి అలాగే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి జయంతి డిసెంబర్లో మెహర్బాబా ఆడిటోరియంలో బ్యాంక్ అధికారులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా చేశారు. ఆ ఉత్సవానికి మరి గౌరవ శాసనసభ్యులు పేర్ని నాని గారిని, ఎంపీ గారిని, ఇతర జిల్లాలోని ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా పిలిచారు. వాళ్ళందరినీ కూడా మేము అడిగాం బ్యాంక్ అధికారులు ఆ రోజు వచ్చినప్పుడు, మాకు మరి స్థానిక శాసనసభ్యులు కానీ మాకు మేము వెళ్ళి అడిగితే కనీసం మాకు అపాయింట్మెంటే ఇవ్వటం లేదని మరి బ్యాంక్ అధికారులు చెప్పారు. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తున్నారు, పిన్ టు పిన్. ఇవాళ అబద్ధాలు ఎవరు ఆడుతున్నారు అనేది కూడా గ్రహించాలి. ఇవాళ మనకు అధికారం ఉంది కదా అని అబద్ధాలతో కాలయాపన చేస్తే నిజం ఎప్పటికైనా గెలుస్తుంది. అందుకని మేయర్ గారు ఈ విషయాన్ని పరిశీలించి హైకోర్టులో రిట్ వేసింది కూడా నేనేనండి. ఇవాళ రిట్టు మేము ఏమనేసాం, మీరు కౌన్సిల్ ఎజెండాలో పెట్టండి అని చెప్పేసాం. మీరు కౌన్సిల్ ఎజెండాలో పెడితే మిమ్మల్ని అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తూ మచిలీపట్నం నగరపాలక సంస్థ కార్పొరేటర్లని, మేయర్ని అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఆ రిట్టు వదులుకునేందుకు కూడా నేను సిద్ధమే. ఇవాళ మీరు ఒక మంచి పనికి సహకరించండి అని చెప్పి మీ చుట్టూ మేము తొంభై సార్లు తిరుగుతున్నా కూడా మీరు పిచ్చి కాగితాలు అని పిచ్చి ప్రేలాపనలు చేస్తుంటే ప్రజలు గమనిస్తున్నారు. ఇది తెలుసుకోవాలని చెప్పి మేయర్ గారికి మేము విన్నవించుకుంటున్నాం.
మేయర్ గారు పిచ్చి కాగితాలని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆవిడ మరి చదువుకున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ కాగితాలన్నీ వాళ్ళ ఆఫీసులో ఉన్నాయి. ఈ కమిటీ వాళ్ళు ఇచ్చిన కాగితాలు, అదేవిధంగా డిఎల్ఎస్ఎల్ఏ కోర్టులో వాళ్ళ పిఏనే వచ్చి మేయర్ గారు టైం అడగమన్నారు, మేము కౌన్సిల్లో పెట్టి చేస్తామని చెప్పారు. హైకోర్టులో వీళ్ళ లాయర్ని పెట్టారు. ఇవన్నీ జరుగుతున్నా ఇన్ని జరుగుతున్నా కూడా ఏదో ఏమి తెలియనట్లుగా పిచ్చి కాగితాలు ఇచ్చారంటే ప్రజలందరూ చూస్తున్నారు. మేము చెప్పేది ఒకటేను, మీరు అనుమతి ఇవ్వండి. అనుమతి ఇవ్వకపోతే ఒక మూడు నెలల్లో కొత్త ప్రభుత్వం వస్తుంది, వాళ్ళైనా అనుమతి ఇస్తారు. మరి ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు నలభై కోట్లు శాంక్షన్ చేస్తే ఒకవేళ ఆ నలభై కోట్లు వీళ్ళకి ఇవ్వ వీళ్ళకి చేతికి ఇచ్చేసేస్తే వీళ్ళు ఖర్చు పెట్టుకునే వాళ్ళేమో, మరి అది ఇవ్వలేదని ఏమన్నా ఆపారో ఏంటో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి మంచి మనసుతో వెంటనే దీన్ని శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాం.